మీ అదినకేంది మంచిగా ఉన్నది మీ అదిన. నువ్వు ఎట్లున్నావు బిడ్డ? మంచిగా ఉన్నావా? ఇంత పొద్దున ఎందుకు లేచినావు? మీ అత్తమ్మ లేదా? మీ అత్తమ్మ ఏమని పనులు? ఆమెకేంది మంచిగా ఉన్నది, చేస్తుంది పనులు. ఇప్పుడు ఇప్పుడే లేచింది, బోల్లో ఉంటుంది, ఇంకా వంట చేయలే, ఏం చేయలే. సరే మరి ఎట్లున్నది మరి అందరూ మంచిగా ఉన్నారా? ఎప్పుడు వస్తావు మరి? వస్తారా రేపు? సరే సరే అవ్వా, పనులు ఏం చేయకు నువ్వు, మీ అత్తతో చేయించు. చూస్తాను చూడు బోళ్ళు అనుకుంటా. సరే మరి.
హలో అమ్మా. ఉమ్, ఉమ్. సరే అమ్మా, నాకు పని ఉన్నది ఉండు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
మన రాదే కదా. బుజ్జి బుజ్జి,
చెప్పండి ఆంటీ.
మీ భర్త అక్కడ తాగి పండుకున్నాడు.
ఏంటంటే మీరు చెప్పేది?
అక్కడ పండుకున్నాడు.
సరే ఆంటీ. ఏంది ఇవి రాజు లే, వీళ్ళని చూస్తే ఏమనుకుంటారు? లే.
చెప్పు.
అది.
కవిత, ఏ కవిత, ఏ కవిత, ఏ అన్నం పెడతారా? అన్నం వేసుకురాపోయే. ఏమైంది? పైసలు అడిగావా? ఇంట్లో పైసలు అడగలే అమ్మా.
ఓయ్
ఇది పైసలు అడగమంటే అడగలే అట, దీన్ని చంపుతానే నేను.
ఎందుకు అడుగుతుంది? మన కోసం పట్టింపు ఉంటే అడగడానికి. మొత్తం భయం లేకుండా పోతుంది. ఇంత భయం లేదు నీకు, ఎందుకు ఇట్లా భయం లేకుండా ఉంటానా నువ్వు? డబ్బులు అడకరమ్మంటే అడకత్తలేవు ఎందుకు? మేమంటే ఇంత భయం లేకుండా ఉన్నావు నువ్వు. చూస్తాంది చూడు ఎట్లా చూస్తాందో. చూసినావా? నేను మాట్లాడగానే పోతుంది. మనం అంటే పట్టింపే లేదు దానికి, ఇంత భయం లేకుండా పోతుంది దానికి.
ఏంది ఇది పైసలు అడగమంటే అడగలే అమ్మా?
రాజు, రాజు, ఏమైంది?
అన్నా
డబ్బులు తీసుకున్నావు, యాభై వేలు తీసుకున్నావు, కథం అటే పోయినావు. పైసా ఏమంటే పైసలు ఇస్తలేవు. తాగుతానో, తిరుగుతానో, తింటానో.
లేదన్నా, ఇత్తా ఇత్తా
నాకు అయ్యా నువ్వేం చెప్పకు, నాకు పైసలు కావాలి.
ఇస్తానా, సాయంత్రంలోపు ఇస్తా నేను, ఎటు చేసి ఇస్తా ఇప్పుడు
నువ్వు ఇదే ముచ్చట నాకు మూడు నెలల నుంచి చెప్తాను. సాయంత్రం రేపు పొద్దున, సాయంత్రం రేపు పొద్దున, ఇదే ముచ్చట అవుతుంది. నాకు అవసరం లేదు, నాకు డబ్బులు కావాలి.
ఇస్తాడు ఇస్తాడా ఇస్తాడు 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 మర్చిపోతాను చూస్తానా కానీ ఇస్తాడు.
అది కాదమ్మా, నేను మర్చిపోతాను కదమ్మా. నాకు అవసరం లేదు, నాకు పైసలు కావాలి.
ఇస్తా అన్నా నేను, ఇస్తా.
అద్దు లొల్లి అద్దు ఇస్తామా ఇస్తామా ఇస్తాం, నీ దండం పెడతా ఆగి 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 దండం పెడతా ఇస్తాం ఇస్తాం.
ఎందుకు ఇస్తా అని చెప్పినా కదా నేను ఇస్తా, సరేనా? ఇస్తా, సాయంత్రంలోపు ఇస్తా,
అమ్మ ముఖం చూసిపోతానా? నేను సాయంత్రం వరకు వస్తా,
ఇస్తా అని చెప్పినా కదా నువ్వు.
నేను సాయంత్రం వరకు వస్తా అమ్మా, పోతానా?
సరే సరే అయ్యా.
కవిత, ఏ కవిత, ఏమైంది? మీ ఇంట్లో పైసలు అడగమన్నా అడిగినావా? అడగలేదా?
అడుగుతుంది మరి మీకోసమే కదా.
ఎన్నిసార్లు చెప్పినా నీకు? నీకు ఎన్నిసార్లు చెప్పినా? పిచ్చోలే కనిపిస్తా, పిచ్చోలే కనిపిస్తా. చంపు.
వదులు, అడుగుతా వదులు.
అడుగుతావా? పా నడు.
ఏం చూస్తున్నావు? అడుగు పిలువు.
అమ్మా అమ్మా అమ్మా.
ఏమై బిడ్డ వచ్చింది. బిడ్డ మంచిగా ఉందా? గిడెందుకున్నా బిడ్డ లోపలికి రా.
అయ్యో అల్లుడు మీరు కూడా వచ్చిండ్రా? ఇక్కడ ఏం చేస్తాను, రోడ్డు పోదాం. అరే రామో, అక్క బావ వచ్చిండ్రా, దా బిడ్డ దా లోపలికి రా.
అక్క ఇక్కడ నిలబడ్డం ఏందే బావా, ఇక్కడ నిలబడ్డేంది? దా లోపల రా, లోపల ఉందా? ఏమైంది అక్క?
ఏందే నా ముఖం చూస్తావు? అడగవు, వచ్చిన పని ఏంటిది చెప్పు.
ఏంది బిడ్డ అల్లుడు అంత కోపానికి వస్తాడు?
మీ అల్లుడు తాగి తాగి ఊర్లో అప్పులు చేసిండు. వాళ్ళేమో ఇంటికి వచ్చి లొల్లి పెడతారు. మీరు భూమి అమ్మిన పైసలు ఉన్నాయి కదా, అవి ఇయ్యమని రోజు లొల్లి పెడతాండు, నన్ను కొడతాండు, తిడతాండు.
అక్క పైసలు ఎక్కడియా? అవు బావా, నీకు పెళ్ళిళ్ళ కట్నం పైసలు మొత్తం ఇచ్చినాం కదా, పైగా బండి కూడా పెట్టినాం కదా, ఇంకా పైసలు ఎక్కడి?
ఎందుకు ఇయ్యవు? ఏందే మీ తమ్ముడు అన్ని మాట్లాడే చూసుకుంటావు?
నాకన్నా ముందు నాకు కొడతావా? అవును, నీ సంగతి చెప్తా నేను ఇవాళ.
అరే ఆగురా ఆగురా అత్తురా ఆగురా ఆగురా ఆగురా, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు ఆగురా నువ్వు ఆగు ఆగు ఆగు.
నా జరుగురా, నువ్వు జరుగు జరుగురా జరగక్క ఇవాళ.
నా భర్త మీద ఒక్క దెబ్బ కూడా పడద్దు. ఇంద్ర తమ్ముడు, ఇప్పుడు ఈ అక్క మీద నీకు అంత ప్రేమ వచ్చిందా? నేను కాలేజీలో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ తోటి మాట్లాడితే నీ ఫ్రెండ్స్ వచ్చి నీకు చెప్తే ఏమన్నావా రోజు? నా పరువు పోతాంది నీ వల్ల, నేను తలెత్తుకోలేకపోతున్నానన్నావు. మరి ఇప్పుడేమైందిరా అదంతా? అవమ్మా, పెళ్లి సంబంధం వచ్చిన రోజు నేను చెప్పిన, అమ్మ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను ఒక మంచి చదువు చదువుకొని ఒక జాబ్ చేస్తా అని నీ కాళ్ళు కూడా మొక్కిన. కానీ నువ్వు నా మాట వినలేదమ్మా. మంది మాటలిని వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉండద్దని పెళ్లి చేసి పంపించినావు. మరి ఇప్పుడెందుకమ్మా ఇంత బాధపడుతున్నావు? అవు బాపు, చిన్నప్పుడు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు. నాకు చిన్న దెబ్బ తాకితేనే నువ్వు ఎంతో తల్లాడిపోయేవాడివి. అలాంటిది ఇప్పుడు రోజు నీ అల్లుడు తాగొచ్చి నన్ను కొడతాండు. అప్పుడు తమ్ముడు మాటలిని పరువు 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 అని ఇలాంటి తాగుబోతానికి ఇచ్చి పెళ్లి చేసినావు. ఆ రోజు తమ్ముడు చెప్పిన మాటలిని నేను ఎవరో ఫ్రెండ్ తోటి మాట్లాడతానని నా ఇంట్లో పరువు పోతుందని నువ్వు కూడా మాట్లాడినావు కదా నాన్న. మరి ఇప్పుడు వాడు ఎవరో అమ్మాయిని రోడ్డు మీద ఏడ్పిస్తే వాడిని కొట్టిరు. మరి ఇప్పుడేమైంది నాన్న పరువు?
నేను మంచిగా చదువుకొని ఒక జాబ్ చేసి నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకున్నా. కానీ మీరు అతనికి ఇచ్చిన జీవితాన్ని నాశనం చేసిర్రు, నా గొంతు కోసిర్రు. రోజు ఆయన పెట్టే టార్చర్కి నేను ఎప్పుడో చచ్చిపోదామనుకున్నా. కానీ నేను ఎందుకు చావాలి? నేనేం తప్పు చేసినా? ఇప్పుడు కూడా నేను ఇక్కడికి ఎందుకు వచ్చినో తెలుసా? ఆయన రోజు నాకు పెట్టే బాధ మీరు కూడా చూడాలని. నేను మిమ్మల్ని పాపమనా, ఎందుకంటే మీ వల్లనే నా జీవితం ఇట్లా నాశనం అయింది. ఎప్పటికీ నేను మిమ్మల్ని క్షమించా. అవునమ్మా, ఆ రోజు చెప్పినావు కదా నీ మొగడు అత్త మామ ఎవరు ఏమన్నా వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పొద్దు అని. ఇప్పుడు నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్తలేనమ్మా. వాళ్ళు నన్ను ఏం చేసినా నేను సైలెంట్గానే ఉంటున్నా. మీ అందరికి కావాల్సింది కూడా ఇదే కదా. ఇప్పుడు సంతోషంగా ఉన్నారు కదా.
ఏందే పైసలు అడుగు మంది తీసుకొస్తే మీ తమ్మునితో నన్ను కొట్టిపిస్తావానే? నీ యవ్వ నువ్వు ఇంటికి రాయే, నీ సంగతి చూస్తా.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోరి బాపు, నా జీవితాన్ని నాశనం చేసింది ఆయన కాదు, మీరు.
ఏమైందిరా, లొల్లి పెట్టుకున్నారా?
దానికి బాగా పొగరు పెరిగిందే. అక్కడికి తీసుకెళ్ళి ఎన్ని మాట్లాడినావో తెలుసా నీకు? అది రాని దాని సంగతి చెప్తా. చూడు ఏం తెలియదు ఎట్లా వస్తుందో. బాగుందా? మంచిదేనా?
మంచిదే మంచిది.
దా అమ్మా తెల్లాచిందే. దా అబ్బా
బాగానారా?
మంచిగా.
బాగున్నారా?
బాగా మంచిగా జరిగింది దర్శనం.
జాతరలు మంచిగా జరిగినాయా? రండి లోపలికి రండి. కూర్చోండి కూర్చోండి.
అమ్మా నేను చికెన్ తీసుకొస్తా.
సరే బిడ్డ తీసుకురా. అయ్యా నేను నీళ్ళు తీసుకొస్తా. ఉండు.
ఏంది మీ అన్నయ్య మీద ఊకుండా పెట్టి చికెన్ పోయిండు, మీ అబ్బాయికి నీళ్ళే ఇచ్చింది. అల్లుడు అత్తకి నీళ్ళేనా ఇచ్చేది?
అయ్యో ఆగరాదు, ఉండదా ఇక?
ఏమో ఏమో కూడా ఏమో కానీ
ఎందుకు తాగుతావు ఎప్పటికీ?
మరి ఏం చేయమంటావు? ఇదే ఇచ్చింది మీ అవ్వ.
ఆగుతే అత్తది పట్టు. నువ్వు ఉండు, నేనైతే మా వదినని కలిసి వస్తా.
పోయిరా.
వదిన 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 ఏం చేస్తాను?
ఏం లేదురా, ఇక కూరగాయలు కొత్తాను.
నేను నిన్ను అప్పటి నుంచి చూస్తున్నా వదిన, ఇంట్లో ఉన్నావా నువ్వు?
అవునరా, ఇంట్లో పని ఉంది కదా, అందుకే ఇక్కడనే ఉన్నా. అంత మంచిదేనారా?
ఓ అవును, మంచిదే వదిన, మీరు బాగున్నారా?
బాగుంది.
బావా ఉండు, చికెన్ ఇచ్చేస్తా. కవిత కవిత కవిత, చికెను చెల్లెకు బావ కండి పెట్టు, నేను దాకా వచ్చేంత వరకు. పిచ్చి పిచ్చి వేసి అది వేసినావు అనుకో చంపి బొంద పెడతా, అర్థమైందా?
సరే.
అడుగు లోపలికి బావా. దా మంద కదా ఇలా ఫుల్ దా.
ఏమైంది వదిన? అన్నయ్య నీ మీద అంత సీరియస్ అవుతాండు?
ఏ ఏం లేదురా, మీ అన్న ఎప్పుడు అంతే, ఏదో ఒకటి అంటూనే ఉంటాడు, నువ్వేం పట్టించుకోకు.
మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా గొడవైందా వదిన?
మా ఇద్దరి మధ్య ఏం గొడవ అవుతుందిరా? మా ఇద్దరి మధ్య ఏం గొడవ లేదు.
నిజం చెప్పు వదిన, నాకేమో దాస్తున్నావు. ఆ ఒగ్గింత వేడి ఉన్నావేంది వదిన? జ్వరం వచ్చినట్టుంది. ఈ మ్యాటర్ అన్నయ్యకి తెలుసా వదిన?
తెలియదురా.
ఏమైంది వదిన అసలు?
ఏం లేదురా, మీ అన్న రోజు తాగచ్చుకుంటా.
వాళ్ళ సంగతి నేను ఎట్లయినా చెప్తా వదిన, నువ్వు ఏడవకు. నువ్వేం బాధపడకు వదిన, నీకు నేనున్నా. అవును వదిన, పెళ్ళై వన్ ఇయర్ అవుతుంది, మన విశేషం ఉందా?
ఇప్పుడు రెండు నెలల ప్రెగ్నెంట్ రా.
అవునా వదిన, ఇంత మంచి శుభవార్త అన్నయ్య వాళ్ళకి తెలుసా వదిన?
లేదురా, చెప్పలేదు.
ఏంది వదిన ఇంత మంచి శుభవార్త అమ్మకి అన్నయ్యకి చెప్పకపోవడం ఏంటి?
నా బాధ సంతోషం గురించి వాళ్ళకి అవసరం లేదురా. ఇంత మంచి శుభవార్త వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోరు. అలాంటప్పుడు వాళ్ళకు చెప్పడమే అనవసరం.
అలా ఇట్లున్నది.
దొరదారున్నారు.
దా బావ కాలు కడుక్కో, భోజనం. ఇగో తెల్ల చికెన్తో మంచిగా వండింది బావా. తినుడే ఇయ్యాల.
తినేటట్టున్నావా నువ్వు? తింటావా?
తినుడే బావా తినుడే. కవిత కవిత నువ్వేసుకురా.
దా దా ఇక్కడ కూర్చుందా.
ఏ బావా కింద కూర్చుంటా, ఆగు కావాలి తీసుకొద్దా. ఏమైందే? కూర్చో బావ కూర్చో. కవిత ఏమైందే? చాలు కాఫీ నాకు.
అంటే
ఏందే బావ రాక రాకత్తే ఒక్క ముక్క వేసినావు. అవ్వా
వదిన నువ్వు ఇటు జరుగు, నేను వేస్తా.
అక్షయ
అమ్మా అయ్యో సారీ సారీ
ఎటు చూస్తానా?
నా కళ్ళ ముందే మా చెల్లెని కొడతావారు.
నువ్వేంద్రా ఇంటికి వచ్చిన బాగా మీద చేసుకుంటావారా?
నా చెల్లెని కొట్టిన లేరా నువ్వు? ఊరా.
ఏందిరా ఏందిరా నువ్వు?
అద్దు, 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 అద్దు.
ఇంటికి వచ్చిన బావ మీద చేసుకుంటావా?
అద్దు, అద్దు, బావ కదా.
ఏ ఏందా నువ్వు నీ ఇంటికి పిలిచి నాన్నతో కొట్టిపిస్తావా? నేను పోతాన్నా, నువ్వు చక్కగా రా.
పో మాట్లాడు.
ఆగన్నా, కూర్చొని మాట్లాడుతున్నా దా అన్న.
ఏ ఆగులేదు ఏం లేదు, నేను పోతానా.
ఏ పోరా పోరి రాజాలా కొడతావా నువ్వు?
అద్దు, అద్దు, లొల్లద్దు, లొల్లద్దు, లొల్లద్దు. నీకేమైనా బుద్ధి ఉన్నదా రా? బావ మీద చేయత్తవా రా? పెద్దోడు కదా.
చెల్లమేసేతరా ఆడు
అరే చెల్లె మీద చేయతా, నువ్వు కొడతావా? అట్లా కొట్టద్దు, తప్పు కదా.
సంగతే చూస్తా.
అట్లా అద్దు, అట్లా మాటలు మాట్లాడద్దు.
వదినా తాగింది ఇంకా దిగినట్టు లేదు, కొంచెం చల్ల తీసుకొచ్చి పోయి. ఏం చూస్తాన్నా వదినా? ఇయ్యో ఇంకేంది? ఏం చూస్తాన్నా వదినా? ఇటీ తీసుకో, ఇగో తీసుకో. అవురా, తాగితే మనిషికి పశువుకి తేడా లేదా రా? మనిషి అన్న విషయమే మర్చిపోతున్నావా?
ఏంది బిడ్డ అన్నయ్యకి అట్లా అంటున్నావు?
అవునమ్మా, ఆనికంటే తెలివి లేదు, నీ తెలివేమైంది? నువ్వైనా పెద్ద దానివి, చెప్పా దానికి. నాన్న కూడా తాగి తాగి చచ్చిపోయిండు, అన్నయ్య అన్నయ్య కూడా ఇట్లనే తయారవుతాడు. ఆనికేమన్నా రేపు అయితే వదిన పరిస్థితి ఏంటిది? వదినను కూడా నీలాగా చేద్దాం అనుకుంటున్నావా? అవునమ్మా, నాకు ఒకటి అర్థం కాదు. నీ ఇంటి బిడ్డ అయితే వేరే ఇంట్లో మహారాణిలా బతకాలే, అదే వేరే ఇంట్లో బిడ్డ అయితే నీ ఇంట్లో పని మనిషిలా బతకాలా? ఇది ఎక్కడ న్యాయం అమ్మా? వదినకో న్యాయం, నాకో న్యాయమా? అవునమ్మా, అన్నయ్య తాగిన మత్తులో నా భర్తను కొట్టిండు. ఇప్పుడు నా భర్త నన్ను తీసుకోకపోతే నా పరిస్థితి ఏంటి చెప్పు. వదిన టూ మంత్స్ ప్రెగ్నెంట్ అన్న విషయం మీకు తెలుసా? ఇంత సంతోషకరమైన విషయం మీకు చెప్పలేదంటే ఈ ఇంట్లో వదిన సిచ్యువేషన్ ఎట్లుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. దేవుడు అనేవాడు ఉన్నాడమ్మా, ఎందుకో తెలుసా? నీలాంటి అత్తను నాకు ఇయ్యనందుకు.